Hello hi friends, how are you? ఇది మా వర్క్ అండి. మేము కంబి పని చేస్తాము. మెస్ కట్టినాము చూడండి. ఇది మెస్ వర్క్. ఇది చూడండి, హార్చ్ కడుతున్నాం, స్టార్ట్ చేసినాము. హార్చ్ డిజైన్. వీడు మా బామ్మర్ది,
చేస్తాను అసలు.
వాల్స్ వేస్తాడు.
మన వాయిస్ మార్చాము.
చూడండి ఎలా ఉందో చూడండి. ఒకసారి చెప్పండి, ఏం చేయాలనేసి కామెంట్ చేయండి.
వాన కొంచెం చల్లారిపోతుంది. కొండదారు రాజేసాను రాజేశారు.
తోడల గట్ల కడతా ఉన్నాము, తోడేల గట్ట.
వాయిస్ మనము ఆయనకి మ్యూజిక్ పెడితే బాగుంటుంది. ఆ వాన దిగింటే ఎట్లుండే వాన. సరంగం దగ్గరికి పోయి తీయాలరా. సరంగం చూస్తే బాగా చూస్తే. సరంగంలో నీళ్ళు తక్కువ అంటారు వచ్చేదా. ఎడన్నా పదంరా. ఇంట్లో చూడాల. ఎప్పుడు సెల్లెత్తుకొని ఎం వినోద్ ఎం అని పెట్టినావంటే నీ.